హాయ్ అండి అందరికీ. నేను ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నేను చిక్కుడుకాయలన్నీ శుభ్రంగా కడిగేసి కుక్కర్లో మునిగినన్ని వాటర్ పోసి పెట్టాను. సో ఇది నేను 5 టు 6 విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. దీనికోసం నేను ఇక్కడ 2 ఆనియన్స్, 1 టొమాటో, అలాగే కొద్దిగా కర్రీ లీవ్స్ తీసుకున్నానండి, కరివేపాకు. ఇవి నేను ఇక్కడ నీట్గా ఉల్లిపాయలు అలాగే టొమాటోలు నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. సో ముందుగా మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండిల్ పెట్టి ఇందులో నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. సో అలాగే ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా నేను 1 స్పూన్ తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ కరివేపాకు తీసుకున్నాను కదా, ఆ కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేయాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ క్లిప్ మిస్ అయిపోయింది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్, రుచికి తగిన సాల్ట్ వేసేసుకోండి. అలాగే ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదా, ఈ ఫ్రై అయిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి ఫ్రై చేయాలండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఉడికించి పెట్టుకున్నాను కదండి చిక్కుడుకాయలు, అవి కూడా ఇందులో వేసేసి ఒకసారి కలపెట్టేసుకోవాలండి. ఇందులో నేను హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో నేను ఇక్కడ కొంచెం థిక్నెస్ కోసం కొబ్బరి పొడి వేస్తున్నానండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్, అలాగే ఇందులో ఒక 1 గ్లాస్, చిన్న టీ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేయడం వల్ల కొంచెము కర్రీ అనేది బాగుంటుంది. సో చూస్తున్నారు కదా. సో లాస్ట్గా ఫైనల్గా కొరియాండర్ కొత్తిమీరతో గార్నిష్ చేసేయాలండి, అంతే. ఇది చపాతీలోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.